హాయ్ అందరికీ, welcome to Sohana vlogs. ఈరోజైతే నేను బెల్లం ఇంకా శనగపప్పుతో సింపుల్గా పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. శనగపప్పు, కొంచెం బియ్యం, బెల్లం ఉంటే చాలు, సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక 2 గంటల ముందే ఒక కప్పు శనగపప్పుని బాగా కడిగి నానబెట్టాను. అలాగే పావు కప్పు బియ్యాన్ని కూడా కడిగి నానబెట్టాను. శనగపప్పును ప్రెషర్ కుక్కర్లో తీసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 6 to 7 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఒక పక్క మనం మిక్సీలో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నూక నూకగా ఉండాలన్నమాట. ఎందుకంటే మెత్తగా ఉంటే ఉండలు కట్టేస్తుంది. అందుకే ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది 6 to 7 whistles వచ్చిన తర్వాత ఒక పక్క మనం బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అందులోకి కొంచెం వాటర్ పోసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగేంత వరకు పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకొని, మనకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. బెల్లం అయితే ఇలా కరిగిపోయింది. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని ముందే ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా మూత తీసి ఓపెన్ చేసి చూసుకుందాం. వాటర్ ఉంటే వేయాల్సిన అవసరం లేదు. నాకు ఇక్కడ వాటర్ అయితే ఏం లేదు కాబట్టి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా అయితే ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పొంగు వచ్చేంత వరకు అలాగే పెట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం ఉంది కదా, అందులో కొంచెం వాటర్ పోసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే అలాగే డైరెక్ట్గా వేస్తే ఉండలు కడుతుంది, అందుకే నేను వాటర్ వేసి వేసాను. ఇలా వేస్తున్నప్పుడు సిమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. అలా ఆ బియ్యం కూడా బాగా ఉడికిన తర్వాత ముందే బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వడగట్టుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇసుక ఏమైనా ఉంటుంది కదా. ఇలా ఉన్నప్పుడు ఒక ఆఫ్ చేసుకొని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.